కాత్యాయని దేవి నోము, సరస్వతి దేవి నోము, ముత్యాల ముగ్గు నోము, పత్తి గుళ్ళల నోము, తులసి కోటల నోము చూపిస్తాను చూడండి. కాత్యాయని దేవి నోముకి కావాల్సినవి నువ్వులు, పసుపు, కుంకుమ, నల్ల వక్కలు, బెల్లం. ఈ 5 ఐటమ్స్ పావు కేజీ తీసుకోవాలండి. ప్రతిదీ కవర్స్లో ప్యాక్ చేసుకోవాలి. డజన్ గాజులు, వీలైతే ఒకవేళ చేతనైతే చీర, బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. లేదు అని అంటే 2 బ్లౌజ్ పీసులైనా పెట్టుకోవచ్చు. వాటి మీద గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇది అమ్మకు కానీ చెల్లెకు కానీ అక్కకు కానీ వాయనం ఇవ్వాలి. సరస్వతీదేవి నోము. దీనికోసం 13 ప్లేట్లు, స్టీల్వి, ప్లాస్టిక్వి, ఏవైనా ఇలా గోల్డ్ కలర్వి తీసుకున్నా పర్వాలేదు. బియ్యం, బుక్కు, పెన్ను లేదా పెన్సిల్, సరస్వతీదేవి రూపు లేదా విగ్రహం తీసుకోవాలి. ఒక్కో ప్లేట్లో కొన్ని బియ్యం, సరస్వతి రూపు లేదా విగ్రహం, ఒక బుక్కు, ఒక పెన్ను పెట్టి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ముత్యాల ముగ్గు నోము. ఈ నోము కోసం కావాల్సినవి 13 ప్లేట్లు లేదా గిన్నెలు, స్టీల్వి లేదా ప్లాస్టిక్వి తీసుకోవచ్చు. దాంట్లో ముగ్గు మనం బయట వేస్తాం కదా, తెల్లని ముగ్గు, పసుపు, కుంకుమ ప్యాకెట్స్లో ప్యాక్ చేసుకోవాలి. ప్రతి ప్లేట్లోకి 13 ముత్యాలు, ఒక పగడం, అది కూడా చిన్న ప్యాకెట్లో ప్యాక్ చేసుకోవాలి. ప్రతి ప్లేట్లో వేసుకోవాలండి. ముగ్గు, పసుపు, కుంకుమ, 13 ముత్యాలు, ఒక పగడం అన్ని ప్లేట్లో కానీ గిన్నెల్లో కానీ పెట్టుకొని గౌరమ్మని పెట్టి నోముకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పత్తి గుల్లాల నోమండి. దీనికోసం 13 వెదురు బుట్టలు కానీ ప్లాస్టిక్ బుట్టలు కానీ ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోండి. మీ దగ్గర పత్తి ఎక్కువగా ఉంటే పెద్ద సైజు తీసుకోండి, పత్తి తక్కువగా ఉంటే చిన్న సైజు తీసుకోండి. కానీ పత్తి మాత్రం గింజలు ఉన్న పత్తి అండి. ఇది మనం మెడికల్ షాప్లో కొనుక్కొచ్చిన పత్తి పనికిరాదు. వీటికి కంపల్సరీ మన గింజలు ఉన్న పత్తి ఉంటుంది కదా, అది కావాలి. 13 ఇట్లలో మనకి సైజుని బట్టి చూసుకొని దాంట్లో ప్యాక్ చేసేసి పెట్టుకోండి. గౌరవం పెట్టుకొని నోముకోవాలండి. తులసి కోటల నోము. దీనికోసం 13 తులసి కోటలు తీసుకోవాలి. ఇప్పుడు మట్టివి కూడా దొరుకుతున్నాయండి తులసి కోటలు, అలాంటివి కూడా తీసుకోవచ్చు. కుమ్మరివాము నోముకోకపోతే మీరు మట్టి తులసి కోటలు కూడా నోముకోవచ్చు. ప్లాస్టిక్వి దొరుకుతున్నాయి. ఇలా నాకు పూసలువి దొరికాయి, అవి తీసుకొచ్చి నోముకున్నానండి. దీంట్లో ఏంటంటే తులసి కొమ్మలు పెట్టాలి. ప్రతి దాంట్లో తులసి కొమ్మలు పెట్టేసి గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. తులసి కోటలు నోముకోవడం చాలా మంచిది. వీలైన వాళ్ళు ఇది నోముకోవడానికి ట్రై చేయండి.
అన్ని నోములు కలిపి ఒక వీడియో చూపిస్తానండి. చూడండి, ఇలా వైట్ క్లాత్ ఒకటి కింద పరిచేసి, వాడినది యూస్ చేయొద్దండి, నోములు పెట్టుకోవడానికి వాడని క్లాతే యూస్ చేయాలి. వైట్ కలర్ది పెద్దది ఇలా పరిచేసుకొని అన్నీ ఇలా అరేంజ్ చేసుకోవాలండి. అన్ని 13 13 ప్రతి ఒక్క నోముకి ఒక గౌరమ్మను తప్పకుండా పెట్టాలి. మినిమం 9 నోములు అయ్యేలా చూసుకోండి ప్రతిసారి, చిన్నదో పెద్దదో ఏదైనా పర్వాలేదు. నూలుండలు, పసుపు, కుంకుమ, గురుగులు ఈ 3 నోములు అయిపోతాయండి. ఇవి కూడా మనకి గౌరమ్మలు లెక్క పెట్టుకుంటాం కాబట్టి 3 గౌరమ్మలు అయిపోయాయి. ఇంకొక 6 గౌరమ్మల కోసం అని 6 నోములు నోముకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please subscribe to my channel. Thanks for watching.